యేసు ప్రభు ఒక రాజుగా తన రాజ్య ప్రణాళికనే కొండమీద ప్రసంగించాడు. ప్రజల ఆధ్యాత్మిక జీవిత శైలి దేవుని రాజ్యంలో ఎలా ఉండాలో ప్రభువు ప్రసంగించాడు. ప్రభువు తన శిష్యులకు చేసిన ప్రబోధమిది. లూకా సువార్తలో కూడా ఈ ప్రసంగంలోని కొన్ని భాగాలు గ్రంథస్థం చేయబడి ఉన్నాయి. యేసు ప్రభు ఇంకా ఎన్నో ప్రసంగాలు చేసి ఉండవచ్చు. మనకు అవసరమైనంతవరకు దేవుడు వాటిని మన కోసం రాయించాడు. ఆయన రాజ్యంలో అమలుపరచబడే చట్టాలు ఈ ప్రసంగంలో ఉన్నాయి. ఈ ప్రసంగం చేసిన వాడు రాజు, రాజులకు రాజైన యేసు. సంఘమే దేవుని రాజ్యమైతే అందులో ఈ చట్టాలు ఇప్పుడే అమలులోకి రావాలి. పరలోక రాజ్యంలో మనం అనగా దేవుని సంఘం ఆయనతో కలిసి పరిపాలిస్తాము. లోకమంతటా దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు. ఈ లోకంలో పరలోకంలో లాగా దేవుని చిత్తం నెరవేరటం లేదు. దేవుని సంఘమందు పరిశుద్ధాత్మ ద్వారా మాత్రమే కొండమీది ప్రసంగం అమలు పరచబడుతుంది. కొండమీది ప్రసంగం యేసు శిష్యులకు అవశ్యం అనుసరించదగింది. ఈ లోకంలో నీతిమంతుడెవ్వడూ లేడు. విశ్వాసం చేత నీతిమంతులమై అదే విశ్వాసంతో నీతిమంతులముగా జీవించగలుగుతాము. పరిశుద్ధాత్మ కొండమీది ప్రసంగం మనలో నెరవేరటానికి మనల్ని సిద్ధం చేస్తాడు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 1-2 వచనాలు. ఆయన ఆ జనసమూహమును చూచి కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన వద్దకు వచ్చారు. అప్పుడాయన నోరు తెరిచి ఈలాగు బోధించసాగాడు. ఆయన ఈ ప్రసంగాన్ని జనసమూహానికి కాదు, తన శిష్యులకు బోధించాడు. యేసు శిష్యులకు మాత్రమే ఉద్దేశించబడిన రాజ్య నియమాలు, చట్టాలు ఇందులో ఉన్నాయి. దేవుని సంఘానికి ఈ ప్రసంగంలో ప్రవర్తన నియమావళి ఉంది. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. ఆత్మ విషయమై దీనులు ఎలా అవాలి అంటే అది ఆత్మ చేసే పని. ఆత్మ మనకు అట్టి స్థితి, అనుభూతి కలిగిస్తాడు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 1 నుండి 12 వచనం వరకు ధన్యులు అనే మాట 9 సార్లు ప్రయోగించబడింది. గెరిజీము కొండ మీద దేవుడు ఇశ్రాయేలును దీవించాడు. వాటిని మించిన ధన్యతలు ఈ కొండమీది ప్రసంగంలో ఉన్నాయి. రక్షించబడిన వారు, పాప విముక్తి పొందిన వారు మాత్రమే ఆత్మ విషయమై రిక్తులు కాగలరు. యేసు దీన మనస్సు గలవాడు. ఆయన మనకు నేర్పింది ఆత్మ విషయమైన దీనత్వం.
దీన మనస్కతను నటించటం కుదరదు. అది అంతర్గత సౌందర్యం, అలంకారం. దీన మనస్కతను గురించిన వేషధారణను ప్రభువు ఎంతో గద్దించాడు. మనిషి ఏమై ఉన్నాడు అనేది ముఖ్యం. ఆ తరువాతనే అతడేమి చేస్తున్నాడు అనే అంశం. స్వాతిశయం, స్వనీతి, అహంకారం లేకుండా ఉంటే అదే ఆత్మ విషయమైన దీనత్వం. తన నిస్సహాయ స్థితిని ఒప్పుకొని దేవుని ఎదుట విరిగి నలిగిన హృదయంతో తనను తాను తగ్గించుకున్న వ్యక్తే దీన మనస్కుడు. ఒక వ్యక్తి యొక్క ఆత్మలో దేవుని కృప విస్తరిస్తూ ఉంటే సాత్వికము, దీన మనస్సు అలవడతాయి. యేసు ప్రభు యొక్క దీన మనస్సును చూడండి. జెకర్యా 9వ అధ్యాయం 9వ వచనం, సీయోను నివాసులారా బహుగా సంతోషించండి, యెరూషలేము నివాసులారా ఉల్లాసంగా ఉండండి. నీ రాజు నీతిపరుడు, రక్షణ గలవాడు, దీనుడు అయి గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ వద్దకు వస్తున్నాడు. యేసు ఒక రాజుగా తన అధికారాన్ని చూపటానికి రాలేదు. తన దీనత్వమందే తన రాజనీతిని ప్రదర్శించాడు. ఆధ్యాత్మిక జీవితంలో మనల్ని మనం ఎంతగా తగ్గించుకుంటామో దేవుడు మనల్ని అంతగా దీవిస్తాడు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 4వ వచనం, దుఃఖపడేవారు ధన్యులు, వారు ఓదార్చబడతారు. దీనులై ఉండాలని, దుఃఖపడాలని ఎవ్వరూ కోరుకోరు. అయితే దీనులు, దుఃఖపడేవారు ధన్యులు అని ప్రభువే స్వయంగా చెప్పాడు. దుఃఖపడడమంటే ఇది లోక సంబంధమైన దుఃఖం కాదు, శోకం కాదు. 2 కొరింథీ 7వ అధ్యాయం 10వ వచనంలో అపొస్తలుడైన పౌలు అన్నాడు, దైవచిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనస్సును కలుగచేస్తుంది. ఈ మారు మనస్సు దుఃఖమును పుట్టించదు. అయితే లోక సంబంధమైన దుఃఖము మరణమును కలిగిస్తుంది. ఎవడైతే తన పాపాల కొరకు పశ్చాత్తాపపడతాడో వానికి దుఃఖం కలుగుతుంది. విశ్వాసి జీవితంలో కూడా ఇట్టి మారు మనస్సు, పశ్చాత్తాప దుఃఖం అవసరమవుతుంది. తనను బట్టి దేవుని నామము దూషించబడే పరిస్థితి కలిగితే విశ్వాసి విలవిల్లాడిపోతాడు. అవిశ్వాసులు మారు మనస్సు పొందినప్పుడు దుఃఖపడతారు. తమ ఆధ్యాత్మిక లేమిని గురించి, తమ పతనావస్థను గురించి, ఇతరుల రక్షణను గురించి దుఃఖపడేవారు ఓదార్చబడతారు.
మన పాపాలను గురించి దైవచిత్తానుసారంగా దుఃఖపడినప్పుడు దేవుడు మనలను ఓదారుస్తాడు. ఈ లోకమందు లేమికి దుఃఖం కలుగుతుంది. అదేవిధంగా ఆధ్యాత్మిక లేమిని బట్టి దుఃఖం కలగాలి. దేవుని ఓదార్పు తప్పకుండా ఉంటుంది. ఆత్మ విషయమై దీనులైన వారికే ఆత్మ విషయమై దుఃఖం కలుగుతుంది. ఈ దుఃఖం పశ్చాత్తాపాన్ని కలిగిస్తుంది. అది రక్షణకు నడిపిస్తుంది. మత్తయి సువార్త 5వ అధ్యాయం 5వ వచనం, సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుంటారు. సాత్వికము, దీనమనస్సు క్రైస్తవ లక్షణాలు. ఇవి యేసు గుణాలు. క్రైస్తవ సౌశీల్యానికి ఈ రెండు పట్టుకొమ్మలు. లోకంలో అనేకుల సాత్వికాన్ని బలహీనత అనుకుంటారు. ఈ రెండిటిలో ఆధ్యాత్మికంగా గొప్ప బలముంది. ఇవి లేనివారే బలహీనులు. 37వ కీర్తన 11వ వచనం ఇదే మాట అంటోంది. దీనులు భూమిని స్వతంత్రించుకుంటారు, బహుక్షేమము కలిగి సుఖిస్తారు. వెయ్యేండ్ల పరిపాలనే దీనికి సమగ్రమైన రుజువు. సాత్వికం ఆత్మఫలం. దేవుని ఆత్మ సాత్వికాత్మ. మత్తయి సువార్త 11వ అధ్యాయం 29వ వచనంలో ప్రభు అన్నాడు, నేను సాత్వికుడను, దీనమనస్సు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా వద్ద నేర్చుకొనండి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకుతుంది. ఇక నాలుగో ధన్యత మత్తయి సువార్త 5వ అధ్యాయం 6వ వచనం, నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడతారు. 1 కొరింథీ 1వ అధ్యాయం 30వ వచనంలో యేసే మన నీతి అని చెప్పబడింది. మన నీతి యేసే అయినప్పుడు ప్రభువు కోసమే, ఆయన సన్నిధి కోసమై మనకు ఎడతెగని ఆకలి దప్పులు కలగాలి. ఆయనే వాక్యమై ఉన్నాడు. ఆయన వాక్యము కోసం ఆకలి దప్పులు మనలో ఎక్కువ కావాలి. అట్టి క్షుత్పిపాసలు గలవారు తృప్తిపరచబడతారు. ఆకలి దప్పి అంటే తీవ్రమైన ఉత్కంఠ, వాంఛ. ఆత్మయందు ఆయనే కావాలి అనే ఆశ ఎక్కువవుతూ ఉంటుంది. దుప్పి నీటివాగుల కొరకు ఆశపడినట్లు దేవా, నీ కొరకు నా ప్రాణము తృష్ణగుని ఉన్నది అని వాగ్గేయకారుడైన దావీదు గానం చేశాడు. ఒక వ్యక్తి రక్షణానుభవం గలవాడైతే ఆత్మలో దేవుని నీతి కొరకు తీవ్రమైన తపన, ఆకలి దప్పులు కలుగుతాయి. యేసు కోసం, ఆయన సహవాసం కోసం ఆకలి దప్పులు అధికమవుతాయి. ప్రకృతి సంబంధికి ఆధ్యాత్మిక విషయాల పట్ల ఆసక్తి ఉండదు. పైగా అవి అతనికి వెర్రితనమనిపిస్తాయి. ఐదో ధన్యత, కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుతారు.
ఈ మాటలను కొందరు అపార్థం చేసుకుంటారు. ఈ మాటల భావమేమిటంటే, కనికరము పొందిన వారే కనికరము చూపేవారు. తీతు పత్రిక 3వ అధ్యాయం 5వ వచనం ఇదే మాట అంటోంది. మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారా పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలుగచేయుట ద్వారా మనలను రక్షించాడు. దేవుడు మన పట్ల చూపిన కృప మనము ఇతరులకు చూపే కనికరానికి ప్రేరకమవుతుంది. ప్రభువు బోధించిన మంచి సమరయుని ఉపమానంలో ఇదే సత్యం మనం నేర్చుకున్నాము. యెరూషలేము నుండి యెరికోకు ఒక మనిషి ప్రయాణం చేస్తున్నాడు. అతణ్ణి దొంగలు కొట్టి దారి ప్రక్కన పడేశాడు. అతడు కొరప్రాణముతో పడి ఉన్నాడు. మంచి సమరయుడు వచ్చి అతణ్ణి కనికరించి ఎంతో పరిచర్య చేశాడు. 1 పేతురు 2వ అధ్యాయం 9-10 వచనాలు. మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేసే నిమిత్తము ఏర్పరచబడిన వంశము, రాజులైన యాజక సమూహము, పరిశుద్ధ జనము, దేవుని సొత్తు అయిన ప్రజలై ఉన్నారు. ఒకప్పుడు ప్రజగా ఉండక ఇప్పుడు దేవుని ప్రజ అయ్యారు. ఒకప్పుడు కనికరించబడక ఇప్పుడు కనికరించబడిన వారయ్యారు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 6వ వచనం, హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూస్తారు. సహజంగా హృదయశుద్ధి ఎవరికుంది? యిర్మీయా 17వ అధ్యాయం 9వ వచనం, హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది, దానిని గ్రహించగలవాడెవడు? యోహాను సువార్త 15వ అధ్యాయం 3వ వచనం, ప్రభు అన్నాడు, నేను మీతో చెప్పిన మాటను బట్టి మీరిప్పుడు పవిత్రులై ఉన్నారు. 1 యోహాను 1వ అధ్యాయం 7వ వచనం, దేవుని కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేస్తుంది. దేవుణ్ణి చూడగోరే వారికి హృదయశుద్ధి ఉండాలి. అది లేనివారు దేవుణ్ణి చూడనేరని గుడ్డివారవుతారు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 9వ వచనం, సమాధానపరిచేవారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడతారు. ఈ రోజుల్లో సమాధానపరిచేవారు ఎవరు మచ్చు కూడా కానరారు. యేసు ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక్కడే ఈ లోకానికి శాంతి ప్రదాత.
ఆయనే సమాధానకర్త అయిన అధిపతి. ఆయనే షాలోము రాజు. పరిశుద్ధ దేవునికి పాపి అయిన మానవునికి మధ్య సమాధానము కలిగించినవాడు యేసుక్రీస్తే. రోమాపత్రిక 5వ అధ్యాయం 1వ వచనం, విశ్వాసమూలముగా నీతిమంతులముగా తీర్చబడి మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందాము. యేసు ప్రభువులాగే ఆయన ఆత్మ ద్వారా సమాధానపరిచేవారే దేవుని కుమారులు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 10, 11 వచనాలలో 8వ ధన్యత ఉంది. నీతి నిమిత్తము హింసించబడేవారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డమాటలెల్లా చెప్పేటప్పుడు మీరు ధన్యులు. సంతోషించి ఆనందించండి, పరలోకమందు మీ ఫలము అధికమవుతుంది. ఈలాగున వారు మీకు పూర్వమందుండిన ప్రవక్తలను హింసించారు. మహాశ్రమల కాలంలో ఇశ్రాయేలు శేషిత ప్రజకు ఈ ధన్యత వర్తిస్తుంది. వెయ్యేండ్ల పాలనలో చెడుగు ఉంటుందా అంటే ఉంటుంది. వెయ్యేండ్ల పాలన ఆ తరువాత రాబోయే కొత్త భూమికి కొత్త ఆకాశానికి ప్రయోగం. వెయ్యేండ్ల పాలన అంతంలో దేవునికి తిరుగుబాటు తారసిల్లుతుంది గనుక అందులో చెడుగు ఉందనే గ్రహించాలి. ప్రకటన గ్రంథం 20వ అధ్యాయం 7 నుండి 9వ వచనం వరకు 1000 సంవత్సరములు గతించిన తరువాత సైతాను తానున్న చెరలో నుండి విడిపించబడతాడు. భూమి నలుదిశలయందుండే జనములను లెక్కకు సముద్రపు ఇసుకవలె ఉన్న గోగు మాగోగు అనే వారిని మోసపరిచి వారిని యుద్ధానికి పోగు చేయడానికి వాడు బయలుదేరతాడు. వారు భూమి యందంతటా వ్యాపించి పరిశుద్ధుల శిబిరమును ప్రియమైన పట్టణమును ముట్టడివేయగా పరలోకములో నుండి అగ్ని దిగివచ్చి వారిని దహించింది. నాడు నేడు దేవుని నీతిని బట్టి ఎందరో హింసలకు గురి అయ్యారు, అవుతున్నారు, హతసాక్షులయ్యారు. వీరే ధన్యులు, పరలోక రాజ్యము వీరిదే. మొదటి ధన్యత ఆత్మ విషయమై దీనులు ధన్యులు. చివరి ధన్యత నీతి నిమిత్తము హింసలు పొందేవారు ధన్యులు. వీరందరికీ పరలోక రాజ్యాధికారం ఇవ్వబడుతుంది. మత్తయి సువార్త 5వ అధ్యాయం 13, 14 వచనాలు. మీరు లోకానికి ఉప్పై ఉన్నారు. ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారము పొందుతుంది? అది బయట పారవేయబడి మనుషుల చేత తొక్కబడడానికే కాని మరి దేనికి పనికిరాదు. మీరు లోకానికి వెలుగై ఉన్నారు. కొండమీది పట్టణము మరుగై ఉండనేరదు. మీరు లోకానికి ఉప్పు.
దేవుని ప్రజలు సర్వకాల సర్వావస్థల్లో లోకానికి ఉప్పు వెలుగు. ఉప్పులాంటి క్రైస్తవులు ఈ రోజున ఎంతమంది ఉన్నారు? ఉప్పు చెడుగును కుళ్ళును తొలగించలేదుగాని అరికడుతుంది, ఎక్కువ కాకుండా ఆపుతుంది. దేవుని బిడ్డలు ఉప్పులాగా సమకాలీన సమాజముపై సత్ప్రభావం చూపెట్టాలి. మనం లోకానికి వెలుగు, అనగా మనలో ఉండి మనల్ని వెలిగించేది దేవుని వాక్యం. ఈ వాక్యపు వెలుగును మనం అందరితో పంచుకోవాలి. యేసు ప్రభువు ధన్యతలను బోధించాడు. ఈ ధన్యతల్లో ఒక్కటి కూడా పరిసయ్యులకు లేదు అని కొట్టవచ్చినట్లు కనపడుతోంది. వారిలో దీనమనస్సు లేదు, వారిది స్వనీతి, కనికరము లేదు, హృదయశుద్ధి లేదు, వారు సమాధానపరచరు. దేవునికి పరిసయ్యులు ఎంతో దూరంగా ఉన్నారు. ఈ లక్షణాలు కలిగిన యేసు శిష్యులే పరలోక రాజ్య వారసులు. వారే భూలోకమును స్వతంత్రించుకుంటారు. వారికే ఆదరణ, తృప్తి. దేవుని కనికరం వారే పొందగలరు. వారే దేవుణ్ణి చూస్తారు. క్రీస్తునందు ఇప్పుడే వారు దేవుణ్ణి చూడగలుగుతున్నారు. యేసును వెంబడించేవారే దేవుని కుమారులు, దేవుని కుమార్తెలు. గలతీ పత్రిక 3వ అధ్యాయం 26వ వచనం, యేసుక్రీస్తునందు మీరందరూ విశ్వాసము వలన దేవుని కుమారులై ఉన్నారు. వీరు లోకము నుండి ప్రత్యేకించబడిన వారు. ఉప్పు, వెలుగు, ఈ రెండూ దేవుని బిడ్డల లక్షణాలను పోలిన రెండు ఉదాహరణలు. ఉప్పు దాహాన్ని ఎక్కువ చేస్తుంది. దేవుని కోసం దప్పిని ప్రజలలో కలిగిస్తారు. సమాజంలో కుళ్ళును అరికడతారు. ఉప్పు తన సారమును కోల్పోయిందంటే అది ఎందుకూ పనికిరాదు. వెలుగు ప్రకాశించటం మానదు. వెలుగు దారి చూపుతుంది. కొండమీది పట్టణం దాగదు, అందరికీ కనపడుతుంది. వెలుగు దాగదు. దాని స్వభావం బహిరంగ ప్రకాశం. ఇరుగు పొరుగు వారికి మనము దేవుని వెలుగై ఉండాలి. 2 రాజులు 2వ అధ్యాయం 19 నుండి 22వ వచనం వరకు, ఆ పట్టణము రమ్యమైనది గాని నీళ్లు మంచివి కావు అని ఎలీషాకు తెలిసింది. కొత్త పాత్రలో ఉప్పు వేసి నా వద్దకు తెండి అన్నాడు ఎలీషా. ఎలీషా నీటి ఊట వద్దకు పోయి అందులో ఉప్పు వేసి అన్నాడు, యెహోవా సెలవిచ్చినదేమనగా, ఈ నీటిని నేను బాగుచేశాను గనుక ఇక మీదట దీనివలన మరణము కలుగదు. చూచారా ఉప్పు ఎంత మేలు చేసిందో. లేవియకాండం 2వ అధ్యాయం 13వ వచనంలో దేవుడు తనకు అర్పించే నైవేద్యములో ఉప్పు కలపాలి అన్నాడు. ఉప్పు వలె మనము దేవునికి ఇష్టులమై జీవించాలి.
సోదరీ సోదరులారా, యేసు శిష్యులమైన మనం ఎంతైనా ధన్యులం. మన ప్రభువు రక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి సత్కృప, తండ్రి అయిన దేవుని వాత్సల్యము, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము మనకందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.